అలాగే మేడం, ప్రజెంట్ రాష్ట్రంలో ఒక ట్రెండ్ అవుతున్న అంశం ఏంటంటే లిక్కర్ స్కామ్. ఎన్నో అరెస్టులు జరిగాయి, పొలిటికల్ అరెస్టులు దాకా చాలా జరిగాయి. కానీ ఈరోజు ఈ కేసు విషయంలో ఫస్ట్ ఇనిషియేట్ చేసింది మీరే. సో ఆల్రెడీ ఈడీ కూడా ఎంటర్ అయింది ఈ కేసులోని. సో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనే ప్రచారం, బీజేపీ అరెస్ట్ చేయిస్తుందనే ఇంకో ప్రచారం, అసలు ఏం జరగబోతుంది?
నో, బీజేపీ అరెస్ట్ ఎందుకు చేయిస్తుంది? అన్లెస్ ఆధారాలు ఉంటే కానీ మనం we cannot, we are not extra people కాదు కదా, ఆర్ పార్టీ కాదు. ప్రభుత్వం అండ్ దానికి విధానాలు ఉన్నాయి. చట్టపరంగానే ఇప్పుడు ఈ కేసులన్నీ కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి అనేటువంటి ఆలోచన అంటే ఎంతసేపు అండి స్టేట్ గవర్నమెంట్కి ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయడానికి? ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని మీరు చేయలేదు. So it is not that, but ఆధారాల్ని base చేసుకునే law will take its own course. Jaganmohan Reddy గారిని అరెస్ట్ చేయాలి అనేటువంటి ఆలోచన అంటే ఎంతసేపు అండి స్టేట్ గవర్నమెంట్కి ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయడానికి? ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని మీరు చేయలేదు. So it is not that, but ఆధారాల్ని base చేసుకునే law will take its own course. ఇక్కడ ఎవరు ప్రమేయం ఉండదు కనుక it will go as per the law.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.